ఎలా అనిపించింది తాతయ్య గారు మీకు ఇప్పుడు ఈ 4.5 సంవత్సరం జగన్ పరిపాలన చూశారు, మీకు నచ్చిందా?
మాకు బాగానే ఉంది. మాకు బాగానే ఉంది జగన్ పరిపాలన.
ఏం బాగుంది తాతయ్య గారు, ఇప్పుడు అంత బాగా ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి?
ఎంత బాగా చేశారు, చిన్న పెద్ద అందరికీ ప్రతి పావులా బేడ డబ్బులు వస్తున్నాయి. Chandrababu Naidu ఉన్నప్పుడే వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళకే వచ్చినాయి.
మరి ఇప్పుడు జగన్ కూడా వాళ్ళ సొంత పార్టీ వాళ్ళకి వాళ్ళకే ఇస్తున్నాడు పథకాలు, ఇంకెవరికి ఇవ్వట్లేదు అంటగా.
లేదు, అందరికి ఇస్తున్నాడు, అందరికి ఇంటింటికి పిలిచి ఇస్తున్నాడు, అకౌంట్కి పడుతున్నాయి. వాడికాడికి పోయి ఈడికాడికి పోయి బతిలాడుకునే పనే లేదు.
మీకు పింఛన్ ఏమైనా వస్తుందా?
లేదు, 60 వచ్చినాయి పింఛను పెడుతున్నా నేను.
పింఛన్ పెట్టుకుంటున్నారు. చెప్పండి, ఇప్పుడు ఎలా అనిపించింది జగన్మోహన్ రెడ్డి నవరత్న పథకాలు ఎలా అనిపించింది మీకు నచ్చినాయా?
బాగానే ఉన్నాయి, బాగానే ఉంది. అంటే చెప్పినవి అన్నీ ఎవడూ చేయలేడు, ఏదో రెండో మూడో మిస్ అవుతాయి. ఏదో మరి అన్నీ చేయలేడు. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు పిల్లలకే సమాధానం చెప్పలేము, ఏదో ఒకటారు జారిపోవచ్చు అది చెబుతుంటారు.
చెప్పండి, ఇప్పుడు గతంలో మీరు స్కూల్స్ చూశారు కదా, బళ్ళు అప్పుడు ఎలా ఉన్నాయి స్కూళ్ళు, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు బాగుండయి, ఇప్పుడు బాగుండయి కట్టియటం కానీ ఏమైనా ఇప్పుడు బాగుండయి.
మరి ఇప్పుడు జగన్ అంత బాగా మంచిగా చేస్తున్నాడు అంటున్నావు పేదల కోసం, మరి జగన్ని Chandrababu Naidu కొడుకు Nara Lokesh సైకో అంటున్నాడు.
ఏదో అంటాడు, ఎవడు ఎవడు కడుపు కాకుండా అంటాడు, వాడు సైకాని ఈడు అంటాడు, ఈ జగన్ సైకాని వాళ్ళు అంటారు అంటాడు.
కొన్ని మీరేమనుకున్నారు తాతయ్య గారు, జగన్ ఈసారి మళ్ళీ గెలుస్తాడు అనుకుంటున్నారా?
గెలుస్తాడు, కంపల్సరీ గెలుస్తాడు.
కానీ ఇక్కడ Pawan Kalyan గెలవని అంటున్నాడు జగన్ ఈసారి ముఖ్యమంత్రి.
Pawan Kalyan గారు, నేను పవన్ కళ్యాణ్కి ఎన్ని ఓట్లు వస్తాయి? ఆడ తిప్పి తిప్పేసిన ఆడే అన్నో జారిపోయిన అన్ని ఉండవు. చెడిపోయిన ఓట్లు అన్నీ వేయరు పవన్ కళ్యాణ్కి. ఎందుకు ఆయన నేలకు తీసుకోవటం?
కానీ ఇక్కడ జగన్ సొంత నియోజకవర్గం పులివెందులు ఉన్నాయి, ఈసారి అక్కడే ఓడిస్తా ఉన్నారు, సాధ్యపడుద్ది అంటావు అసలు?
అంత సీన్ లేదులే, కానీ అది అయ్యే పని కాదు, అది జరిగే పని కాదు.
మళ్ళీ జగన్ గెలుస్తాడు.
కంపల్సరిగా. ఓకే.